ఓం శాంతి. 7/3/2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఇది అనాది అవినాశి తయారైన డ్రామా. ఇందులో ఏ సీన్ అయితే పాస్ అయిందో, గడిచిపోయిందో అది మళ్ళీ కల్పం తర్వాతే రిపీట్ అవుతుంది. అందువలన సదా నిశ్చింతగా ఉండండి. ప్రశ్న: ఈ ప్రపంచం తమో ప్రధాన స్థితికి చేరుకుంది, అందుకు గుర్తులేవి? జవాబు: రోజు రోజుకు ఉపద్రవాలు సంభవిస్తూ ఉంటాయి, ఎంతో విధ్వంసం జరుగుతూ ఉంటుంది. దొంగలు చావు దెబ్బలు కొట్టి దోచుకొని తీసుకుపోతారు. అకాల వర్షాలు కురుస్తూ ఉంటాయి, ఎంతో నష్టం జరుగుతుంది. ఇవన్నీ తమో ప్రధాన చిహ్నాలు. తమో ప్రధాన ప్రకృతి దుఃఖం కలుగజేస్తూ ఉంటుంది. పిల్లలైన మీకు డ్రామా రహస్యం తెలిసింది కనుక నథింగ్ న్యూ అని అంటారు. ఓం శాంతి. ఇప్పుడు పిల్లలైన మీపై జ్ఞాన వర్షం కురుస్తోంది. మీరు సంగమ యుగంలో ఉన్నారు, మిగిలిన మనుషులందరూ కలియుగంలో ఉన్నారు. ఈ సమయంలో ప్రపంచంలో అనేక మత మతాంతరాలు ఉన్నాయి. పిల్లలైన మీది ఒకే మతం, ఆ ఒక్క మతము భగవంతుడిదే లభిస్తుంది. ఆ జనులు భక్తి మార్గంలో జపతప తీర్థాలు ఏవైతే తీర్థయాత్రలు ఇలాంటివి చేస్తారో అవన్నీ భగవంతుడిని కలిసేందుకు మార్గాలని భావిస్తారు. భక్తి తర్వాతే భగవంతుడు లభిస్తాడు అని చెప్తారు. కానీ భక్తి ఎప్పుడు మొదలవుతుందో, ఎప్పటి వరకు కొనసాగుతుందో వారికి తెలియనే తెలియదు. కేవలం భక్తితో భగవంతుడు లభిస్తాడు అని చెప్తారు కనుక అనేక విధాల భక్తి చేస్తూ ఉంటారు. భక్తి మేము పరంపరగా చేస్తూ వచ్చాము అని కూడా వారు భావిస్తారు. ఒకనాటికి భగవంతుడు తప్పకుండా లభిస్తాడు, ఏదో ఒక రూపంలో భగవంతుడు లభిస్తాడు. వచ్చి ఏం చేస్తాడు? తప్పకుండా సద్గతి కలగజేస్తాడు. ఎందుకంటే వారు సర్వుల సద్గతి దాత. భగవంతుడు ఎవరో ఎప్పుడు వస్తారో కూడా తెలియదు. భలే మహిమ రకరకాలుగా పాడతారు. భగవంతుడు పతిత పావనుడు, జ్ఞానసాగరుడు అని అంటారు. జ్ఞానంతోనే సద్గతి పొందుతారు. భగవంతుడు నిరాకారుడు, ఇది కూడా తెలుసు. ఎలా అంటే ఆత్మలైన మనం కూడా నిరాకారము, ఆత్మ తర్వాత శరీరం తీసుకుంటుంది. ఆత్మలైన మీరు తండ్రితో పాటు పరంధామంలో ఉంటారు. మీరు ఇక్కడి నివాసులు కారు. ఎక్కడి నివాసులు? ఇది కూడా యథార్థమైన రీతిలో తెలిపించరు. మేము స్వర్గానికి వెళ్తాము అని కొందరు భావిస్తారు. ఇప్పుడు నేరుగా స్వర్గానికి ఎవ్వరు వెళ్ళరు. ఇంకా కొందరు జ్యోతి జ్యోతిలో కలిసిపోతుందని అంటారు. ఇది కూడా తప్పే.
ఆత్మను వినాశిగా చేసేస్తారు, మోక్షం కూడా పొందలేరు. ఇది తయారైన డ్రామా అని అంటారు. ఈ చక్రం తిరుగుతూ ఉంటుంది, హిస్టరీ జాగ్రఫీ రిపీట్ అవుతుంది. కానీ చక్రం ఎలా తిరుగుతుందో తెలియదు, చక్రం గురించే తెలియదు, ఈశ్వరుడి గురించి తెలియదు. భక్తి మార్గంలో ఎంతగా భ్రమిస్తారు. భగవంతుడు ఎవరో మీకు తెలుసు. భగవంతుణ్ణి ఫాదర్ అని కూడా అంటారు. మరి బుద్ధిలోకి వచ్చేయాలి కదా. లౌకిక తండ్రి కూడా ఉన్నారు, అయినా మనము వారిని గుర్తు చేసుకుంటాము కనుక ఇద్దరు తండ్రులయ్యారు. లౌకిక తండ్రి శరీరానికి, పారలౌకిక తండ్రి పరమాత్మ. ఆ పారలౌకిక తండ్రిని కలుసుకునేందుకు ఇంత భక్తి చేస్తారు. వారు పరలోకంలో ఉంటారు. నిరాకార ప్రపంచం కూడా తప్పకుండా ఉంది. మనుషులు ఏదైతే చేస్తారో అదంతా భక్తి మార్గం అని మీకు బాగా తెలుసు. రావణ రాజ్యంలో భక్తియే భక్తి నడుస్తూ వచ్చింది. జ్ఞానం ఉండడానికి వీల్లేదు. భక్తి ద్వారా ఎన్నటికీ సద్గతి కలగదు. సద్గతినిచ్చే వారైనా తండ్రిని స్మృతి చేస్తారు కనుక వారు తప్పకుండా వచ్చి సద్గతినిస్తారు. ఇది పూర్తి తమో ప్రధాన ప్రపంచమని మీకు తెలుసు. సతో ప్రధానంగా ఉండేది ఇప్పుడు తమో ప్రధానంగా ఉంది. ఎన్ని ఉపద్రవాలు సంభవిస్తాయి. చాలా భయంకరమైన యుద్ధాలు జరుగుతున్నాయి, జరుగుతాయి. దొంగలు దోచుకుంటూ ఉంటారు. దొంగలు కొట్టి ధనం దోచుకొని తీసుకొని వెళ్తారు. ఎటువంటి మందులు ఉన్నాయి అంటే వాటిని వాసన చూపించి అపస్మారకంలోకి పోయేట్లు చేస్తారు. ఇది రావణ రాజ్యం. ఇది చాలా పెద్ద అనంతమైన ఆట. ఇది తిరిగేందుకు 5000 సంవత్సరాలు పడుతుంది. ఆట కూడా డ్రామా వలె ఉంటుంది. నాటకం అని అనరు. నాటకంలో అయితే ఏ యాక్టర్ అయినా జబ్బు పడ్డాడు అనుకోండి, మార్పులు చేర్పులు చేసేస్తారు. ఈ డ్రామాలో అయితే అలా చేసే మాటే ఉండదు. ఇది అనాది డ్రామా. ఎవరైనా జబ్బు పడితే ఇలా జబ్బు పడడం కూడా డ్రామాలో పాత్ర అని భావించండి. ఇది అనాదిలో తయారు చేయబడిన డ్రామా. ఇంకెవరికైనా మీరు డ్రామా అని చెప్తే తికమక పడతారు. ఇది అనంతమైన డ్రామా అని మీకు తెలుసు. కల్పం తర్వాత కూడా మళ్ళీ ఈ యాక్టర్లే ఉంటారు. ఎలాగంటే ఇప్పుడు వర్షాలు మొదలైనవి కురుస్తాయి, కల్పం తర్వాత కూడా ఇలాగే కురుస్తాయి, ఇలాగే ఉపద్రవాలు సంభవిస్తాయి. జ్ఞాన వర్షం అయితే అందరిపైన కురవదు అని పిల్లలైన మీకు తెలుసు. కానీ జ్ఞానసాగరుడు భగవంతుడు వచ్చారు అని ఈ శబ్దం అందరి చెవులకు తప్పక చేరుకుంటుంది. మీకు ముఖ్యమైనది యోగం. మీరు జ్ఞానం కూడా వింటారు. వర్షమైతే మొత్తం ప్రపంచం అంతటా కురుస్తుంది. మీ యోగం ద్వారా స్థిరమైన శాంతి నెలకొంటుంది. స్వర్గాన్ని స్థాపన చేసేందుకు భగవంతుడు వచ్చారు అని మీరందరికీ వినిపిస్తారు. కానీ స్వయాన్ని భగవంతుడిగా భావించే వారు కూడా చాలామంది ఉన్నారు. మరి మీరు చెప్పేది ఎవరు నమ్ముతారు? అందువలన కోట్లల్లో కొందరే బయటికి వస్తారు అని తండ్రి అర్థం చేయిస్తారు.
భగవంతుడైన తండ్రి వచ్చారు అని మీలో కూడా నంబర్ వారుగా తెలుసుకుంటారు. తండ్రి నుండి వారసత్వం తీసుకోవాలి కదా. తండ్రిని ఎలా స్మృతి చేయాలో కూడా అర్థం చేయించారు. స్వయాన్ని ఆత్మగా భావించండి. మనుషులు దేహ అభిమానులుగా అయ్యారు. ఎప్పుడైతే మనుషులందరూ పతితంగా అవుతారో అప్పుడు నేను వస్తాను అని తండ్రి చెప్తారు. మీరు ఎంత తమో ప్రధానంగా అయిపోయారు. ఇప్పుడు మిమ్మలను సతో ప్రధానంగా చేయడానికి నేను వచ్చా. కల్ప క్రితం కూడా నేను మీకు ఇలాగే అర్థం చేయించాను. మీరు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా ఎలా అవుతారు? కేవలం నన్ను స్మృతి చేయండి. మీకు నా పరిచయాన్ని, రచన పరిచయాన్ని ఇచ్చేందుకు నేను వచ్చాను. రావణ రాజ్యంలో అందరూ ఆ తండ్రిని స్మృతి చేస్తూనే ఉంటారు. ఆత్మ తన తండ్రిని స్మృతి చేస్తుంది. తండ్రి అశరీరి బిందువు కదా. వారికి పేరు తర్వాత పెట్టబడింది. మిమ్మలను శాలిగ్రామాలు అని అంటారు, తండ్రిని శివ అని అంటారు. పిల్లలైనా మీ పేరు శరీరానికి ఉంటుంది. తండ్రి పరమాత్మ. వారు శరీరాన్ని తీసుకోరు, వారు బ్రహ్మలో ప్రవేశించారు. ఇది బ్రహ్మ తనువు. ఇతనిని శివ అని అనరు. మీ పేరు ఆత్మనే. తర్వాత మీరు శరీరంలోకి వస్తారు. వారు పరమాత్మ, ఆత్మలందరి పిత. కనుక అందరికీ ఇద్దరు తండ్రులైనారు. ఒకరు నిరాకార తండ్రి శివబాబా, ఒకరు సాకార శరీరానికి తండ్రి. ఇతనిని బ్రహ్మను అలౌకిక వండర్ఫుల్ తండ్రి అని అంటారు. ఇతనికి ఎంతమంది పిల్లలు ఉన్నారు? మనుషులకి ఇది అర్థం కాదు. ప్రజాపిత బ్రహ్మ కుమారులు కుమారీలు ఇంతమంది ఉన్నారు. ఇదేమిటి, ఇది ఎటువంటి ధర్మం? వారు అర్థం చేసుకోలేరు. మీకు తెలుసు, కుమారులు కుమారీలు అనేవి ప్రవృత్తి మార్గానికి చెందిన అక్షరాలు కదా. తల్లి తండ్రి కుమారుడు కుమారి, భక్తి మార్గంలో నీవే తల్లి తండ్రి అని స్మృతి చేస్తారు. ఇప్పుడు మీకు మాతాపితలు లభించారు, మిమ్మల్ని దత్తు తీసుకున్నారు. సత్యుగంలో దత్తు తీసుకోరు, అక్కడ దత్తత అనే మాటే ఉండదు. అయినా ఇక్కడ ఈ మాట ఉంది. వారు హద్దు తండ్రి, వీరు బేహద్దు తండ్రి. ఇది అనంతమైన ఎడాప్షన్. ఈ రహస్యం ఎంతో గుహ్యమైనది, అర్థం చేసుకోవాల్సినది. మీరు కూడా ఎవ్వరికీ పూర్తిగా అర్థం చేయించరు. మొట్టమొదట లోపలికి ఎవరైనా వచ్చి గురువును దర్శనం చేసుకునేందుకు వచ్చామని అంటారు. అప్పుడు మీరు చెప్పండి, ఇదేమీ మందిరం కాదు, బోర్డు పైన ఏమి వ్రాసి ఉందో చూడండి. బ్రహ్మకుమార్ కుమారీలు చాలామంది ఉన్నారు. వీరందరూ ప్రజాపితకు పిల్లలు. మీరు కూడా ప్రజలే. భగవంతుడు బ్రహ్మ ముఖం కమలము ద్వారా సృష్టిని రచిస్తారు. మమ్ములను రచించారు. మేము కొత్త సృష్టికి చెందిన వారము, మీరు పాత సృష్టికి చెందినవారు. కొత్త సృష్టికి చెందిన వారిగా సంగమ యుగంలో అవ్వాల్సి ఉంటుంది. ఇది పురుషోత్తములుగా అయ్యే యుగం. మీరు సంగమ యుగంలో నిల్చొని ఉన్నారు. వారు జన జరిగినట్లు అంటే కలియుగంలో నిలబడి ఉన్నారు. ఈ రోజుల్లో ఎన్ని విభాగాలు ఉన్నాయో చూడండి, ఎన్ని పార్టీషన్లు ఉన్నాయి. ప్రతి ధర్మం వారు మేము మా ప్రజలను సంభాళిస్తామని భావిస్తారు. తమ ధర్మాన్ని తమ ధర్మం వారిని సుఖవంతులుగా ఉంచుతామని అంటారు. అందువలన ప్రతి ఒక్కరూ మా స్టేట్ నుండి లేదా మా దేశం నుండి ఈ వస్తువు బయటకు వెళ్ళరాదు అని అంటారు. ఇంతకుముందు ప్రజలందరిపై రాజు యొక్క ఆజ్ఞ నడిచేది. రాజును తల్లి, తండ్రి, అన్న, దాత అని అనేవారు. ఇప్పుడు రాజు రాణి ఎవ్వరూ లేరు, వేరువేరుగా ముక్కలైపోయింది. ఎన్ని ఉపద్రవాలు సంభవిస్తూ ఉన్నాయి. అకస్మాత్తుగా వరదలు వచ్చేస్తాయి, భూకంపాలు వచ్చేస్తాయి. ఇవన్నీ దుఃఖం కలిగించే విపత్తులు. ఇప్పుడు బ్రాహ్మణులైన మీరు మేమందరము పరస్పరము సోదరులమని భావిస్తారు కనుక మనం పరస్పరము చాలా చాలా ప్రేమగా క్షీరఖండమై పాలు పంచదార వలె మధురంగా కలిసిమెలిసి ఉండాలి. మనం ఒక తండ్రి పిల్లలం కనుక పరస్పరంలో చాలా ప్రేమ ఉండాలి. పులి మేక ఏవైతే పక్కా శత్రువులో అవి కూడా రామరాజ్యంలో కలిసే ఉంటాయి, కలిసే నీళ్లు తాగుతాయి. ఇక్కడ చూడండి, ఇంటింటా ఎన్ని కొట్లాట్లు, దేశ దేశానికి మధ్య గొడవలు, పరస్పరం కలహించుకుంటూ ఉంటారు. అనేక మతాల అభిప్రాయాలు ఉన్నాయి. మనమంతా అనేక సార్లు తండ్రి నుండి వారసత్వం తీసుకుంటున్నాము, మళ్ళీ పోగొట్టుకుంటున్నాం. అనగా రావణుడిపై గెలుపు, మళ్ళీ ఓటమి పొందుతాము అని ఇప్పుడు మీకు తెలిసింది. ఒక్క తండ్రి శ్రీమతంతో మీరు విశ్వానికి యజమానులుగా అవుతారు. అందువలన తండ్రిని ఉన్నతాతి ఉన్నతమైన భగవంతుడని అంటారు. వారిని దుఃఖహర్త సుఖకర్త అని అంటారు. ఇప్పుడు మీకు సుఖానికి దారి చూపిస్తున్నారు. పిల్లలైన మీరు పరస్పరము పాలు పంచదార వలె అవ్వాలి. ప్రపంచంలో అందరూ పరస్పరము కలహించుకుంటూ ఉన్నారు. ఒకరినొకరు చంపుకునేందుకు కూడా ఏమాత్రం ఆలస్యం చేయరు. మీరు ఈశ్వరీయ సంతానం క్షీరఖండం వలె అవ్వాలి. ఈశ్వరీయ సంతానమైన మీరు దేవతల కంటే ఉన్నతమైన వారు. తండ్రికి మీరు ఎంత సహాయకారులుగా అవుతారు. పురుషోత్తములను తయారు చేసే సహాయకులు కనుక మేము పురుషోత్తములము. మరి మాలో ఆ దైవీ గుణాలు ఉన్నాయా అని సదా మనస్సులోకి రావాలి. అశ్రీ గుణాలు ఉన్నట్లయితే తండ్రి సంతానమని అనిపించుకోలేరు. అందువలన సద్గురువు నిందకునికి స్థానం ఉండదని అంటారు. ఇలా కలియుగంలోని గురువులు తమ కొరకు చెప్పి మనుషులను భయపడతారు. అయితే తండ్రి పిల్లలకు అన్ని విషయాలు అర్థం చేయిస్తారు. స్వంత పిల్లలు తండ్రి పేరును ప్రఖ్యాతం చేస్తారు. పాలు పంచదార వలె కలిసి ఉంటారు. తండ్రి ఎల్లప్పుడూ పాలు పంచదార వలె ఉండండి, ఉప్పు నీరుగా అనగా కఠినంగా మారి పరస్పరం కొట్లాడుకోవడం పోట్లాడుకోవడం చేయకండి అని చెప్తారు.
మీరు ఇక్కడే పాలు పంచదార వలె తయారు కావాలి. పరస్పరంలో చాలా ప్రేమ అవసరం. ఎందుకంటే మీరు ఈశ్వరీయ సంతానం కదా. ఈశ్వరుడు మోస్ట్ లవ్లీ, అత్యంత ప్రియమైన వారు కనుక అందరూ వారిని స్మృతి చేస్తారు. మీకు పరస్పరంలో చాలా ప్రేమ ఉండాలి. లేకుంటే తండ్రి గౌరవం పోగొడతారు. ఈశ్వరుడి పిల్లలు పరస్పరం ఉప్పు నీటిగా అంటే కఠినంగా ఎలా అవ్వగలరు? పదవి మరి ఎలా పొందగలరు? తండ్రి అర్థం చేస్తారు. పరస్పరం పాలు పంచదార కలిసినట్టు ఉండాలి. ఉప్పు నీరుగా ఉంటే ఏది ధారణ అవ్వదు. ఒకవేళ తండ్రి ఆదేశానుసారం నడవకపోతే ఉన్నత పదవి ఎలా పొందుతారు? దేహ అభిమానంలోకి రావడంతోనే పరస్పరం పోట్లాడుకుంటారు. దేహి అభిమానులుగా ఉంటే ఏ గొడవ ఉండదు. తండ్రి అయిన ఈశ్వరుడు లభించాడు. ఇప్పుడు దైవీ గుణాలు కూడా ధారణ చేయాలి. తండ్రి ఎలా ఉన్నారో ఆత్మ అలా తయారవ్వాలి. ఎలాగైతే తండ్రిలో పవిత్రత, సుఖము, శాంతి, ప్రేమ మొదలైనవన్నీ ఉన్నాయో అలా మీరు కూడా తయారవ్వాలి. లేకుంటే ఉన్నత పదవి పొందలేరు. చదువుకొని తండ్రి నుండి ఉన్నతమైన వారసత్వం పొందాలి. ఎవరైతే అనేక మందికి కళ్యాణం చేస్తారో వారే రాజా రాణిగా అవ్వగలరు. మిగిలిన వారు దాస దాసీలుగా అవుతారు. ఎవరెవరు ఏమేమి అవుతారో అర్థం చేసుకోగలరు కదా. చదువుకునేవారు స్వయం కూడా అర్థం చేసుకోగలరు. ఈ లెక్కతో మేం బాబాకు ఏం పేరు తెస్తాము? గ్రహించండి. మొదట ఇంటిని చక్కదిద్దండి. మొదట ఇంటిని, ఆ తర్వాత ఇతరులను సంస్కరించాలి. గృహస్థ వ్యవహారంలో కమలపుష్ప సమానం పవిత్రంగా పాలు పంచదారగా తయారై ఉండండి. ఎవరైనా మిమ్మల్ని చూస్తే ఓహో ఇక్కడ స్వర్గం ఉన్నట్లు అనిపిస్తోంది అని అనాలి. అజ్ఞాన కాలంలో కూడా బాబా స్వయంగా ఇటువంటి ఇళ్లను చూశారు బ్రహ్మబాబా. వివాహమైన 6-7 పిల్లలు అందరూ కలిసి ఉంటారు. వారి పిల్లలు, వారి మనవాళ్ళు, ఇలాగా అందరూ ఉదయమే లేచి భక్తితో పూజ చేస్తారు. ఇంట్లో అంతా శాంతి నెలకొని ఉంటుంది. ఇది మీ ఈశ్వరీయ కుటుంబం. హంసలు కొంగలు కలిసి ఉండలేవు. మీరు హంసలుగా అవ్వాలి. ఉప్పు నీరుగా అయితే బాబా హర్షించరు. తండ్రి అంటారు, మీరు తండ్రి పేరుని ఎంత కళంకితం చేస్తారు. ఒకవేళ ఉప్పు నీరుగా ఉన్నారు అంటే 100 రెట్లు శిక్షలు తింటారు. ఏ పదవి పొందుతారో మీకు సాక్షాత్కారం కూడా అవుతూ ఉంటుంది. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, సదా ఈ ధ్యాస ఉండాలి. మేము ఈశ్వరుడి పిల్లలము. మేము మోస్ట్ లవ్లీ అంటే అతి ప్రియంగా ఉండాలి. పరస్పరం విరోధులుగా ఎప్పుడు అవ్వరాదు.
మొదట స్వయాన్ని సరిదిద్దుకోవాలి, తర్వాత ఇతరులకు సరిదిద్దుకునే శిక్షణనివ్వాలి. సెకండ్ పాయింట్, ఎలాగైతే తండ్రిలో పవిత్రత, సుఖము, ప్రేమ మొదలైన అన్ని గుణాలు ఉన్నాయో అలా తండ్రి సమానంగా అవ్వాలి. సద్గురువు నిందకులుగా ఏ కర్మలేవి చెయ్యరాదు. తమ నడవడికతో తండ్రి పేరును ప్రఖ్యాతం చేయాలి. వరదానం, తండ్రి మరియు ప్రాప్తుల స్మృతి ద్వారా బాబా నుండి ఏమేం పొందుతున్నాము అనే ప్రాప్తులు, వీటి ద్వారా సదా ధైర్యము ఉత్సాహాలతో ఉండే ఏకరస్ అచల్ భవ. ఏకరస్ ఒకే విధంగా ఉంటారు, అచలంగా ఏమిటికే కానీ చంచలం కాకుండా ఉండగలరు. తండ్రి ద్వారా జన్మతోనే ఏ ప్రాప్తులు జరిగాయో వాటి లిస్టు సదా ముందుంచుకోండి. ప్రాప్తులు స్థిరంగా అచలంగా ఉన్నప్పుడు ధైర్యము మరియు ఉత్సాహం కూడా అచలంగా ఉండాలి. అచలంగా ఉండేందుకు బదులు ఒకవేళ మనస్సు ఎప్పుడైనా చంచలమైతే లేక స్థితి చంచలమైతే అందుకు కారణం తండ్రి మరియు ప్రాప్తులను సదా ముందు ఉంచుకోరు, గుర్తుంచుకోలేకపోవడం. సర్వప్రాప్తుల అనుభవం సదా మీ ఎదురుగా లేక స్మృతిలో ఉంటే అన్ని విఘ్నాలు సమాప్తమైపోతాయి. సదా క్రొత్త ఉత్సాహము, క్రొత్త ఉల్లాసం ఉంటుంది. స్థితి ఏకరసంగా మరియు అచలంగా ఉంటుంది. స్లోగన్, ఏ విధమైన సేవలో అయినా సదా సంతుష్టంగా ఉండడమే సంతృప్తిగా మంచి మార్కులు తీసుకోవటం. అవ్యక్త సూచన, సత్యత మరియు సభ్యత రూపీ కల్చర్ను స్వంతం చేసుకోవటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. బ్రాహ్మణ పిల్లలైన మీరు చాలా చాలా రాయల్గా ఉంటారు. మీ ముఖము మరియు నడవడిక రెండూ కూడా సత్యత యొక్క సభ్యతను అనుభవం చేయించాలి. మామూలుగా కూడా రాయల్ ఆత్మలను సభ్యత యొక్క దేవీలని అంటారు. వారు మాట్లాడడము, చూడడము, నడవడిక, ఆహార పానీయాలు, లేవడము, కూర్చోవడము, ప్రతి కర్మలో సత్యత, సభ్యత స్వతహాగానే కనిపిస్తాయి. అంతేకాని నేను సత్యాన్ని రుజువు చేస్తున్నాను అని అంటూ సభ్యత లేకుండా, మర్యాద లేకుండా ఉండడం కాదు. అలా ఉంటే అది రైట్ కాదు. ఓం శాంతి.